హరహర మహాదేవ్, జమాకాళి, జమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ దుర్గా navaratrulu శుభాకాంక్షలు. అలాగే అమ్మవారి దుర్గా యొక్క కరుణా కృప కటాక్షాలు, ఆమె యొక్క అనుగ్రహం మీ అందరికీ లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ నవదుర్గల్లో మొదటి దుర్గా రూపమైన mata shailaputri గురించి మనం తెలుసుకుందాం. అమ్మవారిని శైలపుత్రి అని ఎందుకంటారు, ఆ శైలపుత్రి వెనకాల ఉన్న కథ ఏంటి, రహస్యం ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే ఒకానొక సమయంలోని శివుని యొక్క మొదటి భార్య మాతా సతీదేవి దక్ష యజ్ఞంలో తనకు తానే తన యోగాగ్నితోని తన దేహాన్ని భస్మం చేసుకుంటుంది. అలా భస్మం చేసుకున్న సమయంలోని ఈ బ్రహ్మాండంలో ఉన్న శక్తి యొక్క ఉనికి అనేది సాకార రూపంలో లుప్తమైపోతుంది. ఎందుకంటే శక్తి లేనిదే శివుడు లేడు. శివుడు స్వయంగా అంటాడు, శక్తి లేనిదే శివుడు కూడా శవమైపోతాడు అనేసి. అలాగా సతీదేవి యొక్క వియోగంతో పరమశివుడు ప్రచండ కోపంతో, ప్రచండ వియోగంతో సమాధిలోకి వెళ్ళిపోతారు. ఈ ప్రపంచం, ఎందుకంటే ఈ సృష్టిలోని కార్యకలాపాలను ముగ్గురు దాని బాధ్యత స్వీకరిస్తారు. ఎవరు అంటే రచన చేసేవాడు బ్రహ్మ, అలాగే పాలనకర్త విష్ణు, అలాగే లయకారుడు పరమశివుడు. అయితే పరమశివుడు ప్రచండ వియోగంతో ఒక సమాధిలోకి, ఒక గుహలోకి వెళ్ళిపోతారు. దాన్నే అమర్నాథ్ గుహ అంటారు. అలాగే అమ్మవారు కూడా అమర్నాథ్లోనే శివుని గురించి బ్రహ్మచారిణి రూపంలో తపస్సు చేశారు, శివుని భర్తగా పొందడానికి. అదే శివుడు సతీదేవి యొక్క వియోగంతో ఆ అమర్నాథ్ గుహలోనే సమాధిలోనికి వెళ్ళున్నారు. అయితే ఆ వియోగం అయిన తర్వాత ప్రపంచ ప్రపంచంలోని బ్రహ్మాండంలో కార్యకలాపాలు దెబ్బతిన్న దెబ్బతిన్నాయి. ఎందుకంటే లయకారుడైన శివుడు లేడు. ఎందుకంటే ఈ ముగ్గురే ఈ బ్రహ్మాండంలో ఉన్న కార్యకలాపాలను చూస్తూ ఉంటారు, బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు. అసంతులితమైపోయింది శివయ్య లేకపోవడం వల్ల, సమాధిలోకి వెళ్ళిపోవడం వల్ల. అటువంటి సమయంలోని దుష్ట రాక్షసులైన వాళ్ళ ఆటంకాలు ఎక్కువగా అయిపోయి ఋషులపైన, మునులపైన, తపస్సు చేసేవారిపైన ఎన్నో ఆటంకాలను కలుగు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలోని అలాగే కశ్యప మహర్షి యొక్క భార్యలు ఇద్దరున్నారు. ఆ భార్యలు ఎవరు అంటే దితి, అతిథి. ఈ దితి, అతిథి ఎవరు అంటే దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలు. అతిథి అనేవాడు అద్వైత తత్వానికి సంబంధించింది. అద్వైత తత్వం అంటే శివతత్వం. తనలోనే శివుడు ఉన్నాడు, శివుడు ఎక్కడో లేనన్న భావాన్ని గట్టిగా నమ్మేది అతిథి. అలాగే దితి అతిథికి పూర్తిగా వ్యతిరేకం. భౌతిక సుఖాల గురించి ఎక్కువగా అన్వేషించేది, భౌతిక సుఖాలను ఎక్కువగా కోరుకునేది, శివునిపైన ఈశ్వరునిపైన విశ్వాసం ఉండేదే కాదు. ద్వైత తత్వానికి సంబంధించేది.
దితి. అయితే కశ్యప మహర్షికి అతిథి దితి. అతిథి అనేవాడు దేవతలకు తల్లి, దితి అనేది రాక్షసులకు తల్లి. ఎందుకంటే రాక్షసతత్వం అనేది దితిలో ఉంది, ఎందుకంటే భౌతిక సుఖాన్ని ఎక్కువగా కోరుకునేది. అలాగే అతిథి అనే ఆవిడ ఇంద్రదేవ ఇంద్రాది దేవతలకు జన్మనిచ్చింది, దితి రాక్షసులకు జన్మనిచ్చింది. ఆ రాక్షసుల్లో ఒకానొక ఒకానొక రాక్షసుడు ఎవరంటే వజ్రాంగ్. వజ్రాంగ్ అనే రాక్షసునికి జన్మనిచ్చింది దితి. అయితే ఎక్కువగా ప్రేరేపించేది, నువ్వు నీ యొక్క అన్నతమ్ములు ఎవరంటే ఇంద్రదేవుడు స్వర్గలోకంలో ఉన్నాడో ఆ స్వర్గాన్ని నువ్వు ఎలాగైనా ఆధిపత్యంలోనికి తెచ్చుకోవాలి, తపస్సుకు వెళ్ళు అని ప్రేరేపించేది దితి. అలాగే వజ్రాంగుడు ఎంతో కఠినమైన తపస్సు చేశాడు. కఠినమైన తపస్సు చేసి ఇంద్రలోకమైన స్వర్గంలోకం పైన ఆధిపత్యాన్ని సంపాదించాడు బలవంతంగా. ఆ సంపాదించిన తర్వాత బ్రహ్మదేవుడు కశ్యప మహర్షికి పిలిపించి ఎలాగైనా వజ్రాంకి నువ్వే దారిలోకి తీసుకుని రావనేసి ఆదేశాన్ని ఇస్తాడు. ఆదేశాన్ని ఇచ్చిన పిదప కశ్యప మహర్షి స్వర్గలోకంలో ఉన్న వజ్రాంగ్ దగ్గరికి వెళ్ళి గీతోపదేశం చేస్తాడు. అంటే మంచి మార్గంలోనికి రా, ఈ మార్గం ఇది మంచిది కాదు, ఎందుకంటే నువ్వు ఎంచుకున్న నువ్వేదైతే అధికారంలో ఉన్నావో ఆ అధికారం నీది కాదు, నువ్వు నీ యొక్క అన్నదమ్ముల నుంచి బలవంతంగా తీసుకున్నావు, అది నీకు స్వతహాగా లభించింది కాదు. స్వతహాగా ఏదైతే లభించదో దానిపైన నీకు ఎక్కువ కాలం అధికారం ఉండదు, నీది కాంది నీ దగ్గర ఎక్కువ రోజులు కూడా ఉండదు. అలాంటి వాటి గురించి నువ్వు తాపత్రయపడకు, భ్రమలో ఉండకు, నీది నువ్వు సొంతంగా సంపాదించు, కష్టపడు, దాని గురించి దైవ మార్గాన్ని ఎంచుకో, ధ్యాన మార్గాన్ని ఎంచుకో. ఈశ్వరుడే మనకు చివరికి మనం చేరుకునేది ఈశ్వర మార్గమే, మోక్ష మార్గమే, ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందు అనేసి కశ్యప మహర్షి తన కుమారుడైన వజ్రాంగి చెప్తారు. ఇంద్రుడు నా యొక్క కుమారుడే, నువ్వు నా యొక్క కుమారుడే, ఒకరు ఎక్కువగా కాదు ఒకరు తక్కువ కాదు నాకు, అందుకనే నీకు మంచి దారిలో వెళ్ళమని ప్రేరేపిస్తున్నానని వజ్రాంగి కశ్యప మహర్షి చెప్తారు. తన తండ్రి యొక్క మాటలు విని వజ్రాంగ్ అనేవాడు చాలా కఠినమైన తపస్సు చేస్తాడు, మళ్ళీ శివుని యొక్క సాన్నిధ్యాన్ని పొందడానికి, ఈశ్వర సాన్నిధ్యం పొందడానికి. అలాగే కఠిన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరాన్ని పొందుతాడు. అలాగే వజ్రాంగి వారాంగి అనే స్త్రీతో వివాహం జరుగుతుంది. వారాంగి అనేవారు విష్ణుదేవి విష్ణువుని ఎక్కువగా ద్వేషిస్తుంది, అంటే ఈశ్వరుని పట్ల ఆరాధన అనేది లేదు. ఆమె ఎక్కువగా రాక్షస తత్వానికి సంబంధించింది వారాంగి. ఒకానొక రోజు వారాంగి వజ్రాంగి వచనం ఇమ్మని కోరుకుంటుంది. మీరు నాకు వచనాన్ని ఇవ్వండి, వచనం అంటే ప్రామిస్, ఒట్టు, నేను అడిగింది మీరు కాదనకూడదు, నేనేం అడిగితే అది ఇవ్వాలనేసి వజ్రాంగి చెప్తుంది వారాంగి. అయితే వారాంగి ఏం కోరుకుంటుందంటే త్రిలోకానికి అధిపతి అవ్వాలి నా కుమారుడు, అలాగే ఈశ్వర ద్వేషి అవ్వాలి, అలాంటి కుమారుడు నాకు కావాలనేసి వరాన్ని కోరుకుంటుంది వజ్రాంగి నుండి.
అలాగే వజ్రాంగుడు మరి వచనాన్ని ముందుకే ఇచ్చున్నాడు. వచనం అనేది తప్పకూడదు, ఏం కోరుకుంటే అది తీరుస్తానని ముందే వాగ్దానం చేస్తున్నాడు వారానికి. అలాగని అలాంటి ప్రతాపి పుత్రుడు గురించి వజ్రాంగ్ మళ్ళీ కఠిన తపస్సు చేస్తాడు బ్రహ్మదేవుడి గురించి. ఎంతో కఠిన తపస్సు తర్వాత బ్రహ్మదేవుడు మెచ్చి వరదానాన్ని ఇస్తాడు. వరదానాన్ని ఇచ్చే ముందు బ్రహ్మదేవుడు కూడా అంటాడు, నువ్వు కోరుకునే వరం అనేది ఈ ప్రపంచానికి మంచిది కాదు, శ్రేయస్కరం కాదు, ఎంతో మందిని ఇబ్బంది పెడుతుంది అనేసి వజ్రానికి ముందే చెప్తాడు బ్రహ్మదేవుడు. అయినా నేను నా భార్యకు వచనా వచనం ఇచ్చాను, వాగ్దానం చేశాను వారానికి, తప్పకుండా ఈ వచనాన్ని నేను పూర్తి చేయాలని బ్రహ్మదేవుని కనుక్కుంటా కోరుకుంటాడు వజ్రాంగ్. అటువంటి సమయంలో బ్రహ్మదేవుడు వరాన్ని ఇస్తాడు. అమృతతత్వాన్ని అయితే నేను నీకు ఇవ్వలేను, అందుకని నీకు త్రిలోక అధిపతి, అలాగే ఈ బ్రహ్మాండాన్ని శాసించే వారి కుమారుని నీకు నీకు ఇస్తున్నాననేసి వరదానం ఇస్తాడు బ్రహ్మదేవుడు. అక్కడికి కొంతకాలానికి వారాంగి గర్భాన్ని ధరిస్తుంది. ఎవరు జన్మిస్తారంటే తారకాసురుడు జన్మిస్తాడు. త్రిలోకానికి అధిపతి అవుతాడు. వారాంగి తన యొక్క కుమారుడైన తారకాసురుడికి ప్రేరేపిస్తుంది, నువ్వు కూడా తపస్సు చెయ్యు, త్రిలోకానికి అధిపతి అవ్వు, ఈ లోకాన్ని శాసించు, ఈ బ్రహ్మాండాన్ని శాసించు అని ప్రేరేపిస్తుంది. అలాగే తారకాసురుడు కఠిన తపస్సు చేస్తాడు బ్రహ్మదేవుని గురించి. బ్రహ్మదేవునికి వరాన్ని కోరుకుంటాడు తారకాసురుడు. శివశక్తుల సంయోగం వల్ల శివశక్తుల సంయోగం వల్ల ఎవరైతే ఏ పుత్రుడైతే జన్మిస్తాడో ఆ పుత్రుడు కూడా దేవతలకు సైన్యాధిపతి అవ్వాలి, సైన్యాధ్యక్షుడు అవ్వాలి. అటువంటి పక్షంలో అటువంటి కుమారుడు మాత్రమే నన్ను వధించగలడు. ఎందుకంటే తారకాసురుడి మనసులో ఇది ఉంది, శివుని యొక్క వివాహం అయితే జరగలేదు, స్త్రీ అనే స్త్రీ శక్తి అనేది లేదు, స్త్రీని స్త్రీ శివుడు వివాహం జరగకుండా పుత్రుడు ఎలా జన్మిస్తాడన్న అహంకారంతో తారకాసురుడు బ్రహ్మదేవునికి వరాన్ని కోరుకుంటాడు. శివశక్తుల సంయోగం వల్ల ఎటువంటి పుత్రుడైతే జన్మిస్తాడో అది కూడా ఆ పుత్రుడు దేవతలకు సైన్యాధిపతి అవ్వాలి, సైన్యాధ్యక్షుడైన పక్షంలో అటువంటి వాడే నన్ను వధించగలడు అని వరదానాన్ని బ్రహ్మదేవుని కోరుకుంటాడు తారకాసురుడు. బ్రహ్మదేవుడు సదాస్తు అని అంటాడు, వరాన్ని ఇచ్చేస్తాడు. ఇంకా అటువంటి ఆ అహంకారంతో తారకాసురుడు లోకం పైన ఈ బ్రహ్మ ఈ బ్రహ్మాండం పైన ఎన్నో అనాచారాలు చేస్తూ ఉంటాడు. మునుల్ని ఋషుల్ని ఇబ్బంది పెడతాడు, స్త్రీలను వేధిస్తూ ఉంటాడు. ఆతంకాలు ఎక్కువగా అవుతుంటాయి తారకాసురుడి వల్ల. ఎందుకంటే రాక్షసతత్వం ఎటువంటిదంటే ఎదుటివాడిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం, ఎదుటివాడిని కష్టపెట్టే మనస్తత్వం. ఎంతోమంది అసురులను పంపిస్తూ ఉంటాడు. రాత్రాసుర్, అట్టాసుర్, పావకాసుర్, విజల్, ఇలా ఎంతోమంది అసురుని పంపిస్తూ ఉంటాడు.
పంపించి మునులను, అలాగే ఈ లోకంలో ఈ సృష్టిలోని చంద్రుని యొక్క శీతలమైన ప్రకాశం లేకుండా రాత్రాసుని పంపిస్తాడు. అలాగే పావకాసురు అంటే యజ్ఞాలను ఆపేవాడు పావకాసురు. విజల్ అంటే జలం లేకుండా ప్రజలకు ఎటువంటి నీరు లభించకుండా విజల్ అనే రాక్షసుని పంపిస్తాడు. ఇలా అనేక రాక్షసుల్ని పంపించి బ్రహ్మాండంలోని అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు తారకాసురుడు. ఇలా ఇబ్బంది పెట్టినప్పుడు బ్రహ్మాది దేవతలు అలాగే ఇంద్రాది దేవతలు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తారు. అలాగే బ్రహ్మదేవుని నుండి విష్ణుదేవుని దగ్గరికి వెళ్తారు. దీనికి ఇప్పుడు ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి? ఎందుకంటే తారకాసురుడు స్వర్గంలో ఉన్న ఇంద్రదేవతలందరినీ బయటికి నెట్టేస్తాడు. ఇది నాది, ఈ స్వర్గలోకం నాది అని తన ఆధిపత్యాన్ని తీసుకుంటాడు తారకాసురుడు. అందుకని ఇంద్రాది దేవతలందరూ తన యొక్క సమస్యను చెప్పుకోవడానికి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. బ్రహ్మదేవుడు వీళ్ళందరూ కలిసి విష్ణుదేవి దేవుని దగ్గరికి వెళ్తారు. విష్ణువు నుండి ఏదైనా పరిష్కారం లభిస్తుందేమో అనేసి. విష్ణుమూర్తి అంటారు, అమ్మవారు సతీదేవి తన దేహాన్ని దహనం చేసుకునే ముందు తనకు తానే మాటనిచ్చుకుంటుంది, నేను మళ్ళీ జన్మిస్తాను మేనాదేవి గర్భం నందు. మళ్ళీ నేను ఈ మేనాదేవి గర్భంలో ఎప్పుడైతే మళ్ళీ తిరిగి జన్మిస్తానో నా యొక్క పరమశివునితోని పూర్తిగా తనతో పాటు నివాసం ఉండే వరదానాన్ని పొందుతాను. సదా సదైవ్ అంటే తనతో నిరంతరం నేనే ఉంటాను అనేసి సతీదేవి తన దేహాన్ని దహనం చేసుకోముందు అనుకుంటుంది. ఇంద్రాది దేవతలు అడుగుతారు బ్రహ్మదేవునికి, అయితే ఈ మేనాదేవి ఎవరు? ఇంతటి ఆదిశక్తిని తన గర్భం నందు దాల్చి జన్మనివ్వబోతున్న ఈ మహాస్త్రీ ఎవరు అని బ్రహ్మదేవునికి అడుగుతారు ఇంద్రాది దేవతలు. బ్రహ్మదేవుడు చెప్తాడు, దక్ష ప్రజాపతి యొక్క పుత్రిక. దక్ష ప్రజాపతి ఎవరు అంటే బ్రహ్మదేవుని యొక్క కుమారుడు. దక్ష ప్రజాపతి పుత్రిక కుమార్తె ఎవరైతే స్వదాదేవి. స్వదాదేవి యొక్క కుమార్తెలు ఎవరు అంటే దేవి మేనా, దేవి ధన్య, దేవి కళావతి. ఒకానొక రోజు స్వర్గలోకంలోని విష్ణుమూర్తి, మాతా లక్ష్మి, అలాగే బ్రహ్మదేవుడు, మాతా సరస్వతి, ఈ నలుగురి సమధ్యంలో విష్ణుదేవుడు ఒక యజ్ఞాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ యజ్ఞానికి సంబంధించి స్వదాదేవికి సంబంధించిన ముగ్గురు పుత్రికలు కూడా వస్తారు ఆ యజ్ఞానికి, దేవి మేనా, దేవి ధన్య, దేవి కళావతి. అయితే అటువంటి సమయంలోని బ్రహ్మదేవుని యొక్క సనత్ కుమారులు, సనత్ కుమారులు అంటే నలుగురు బాల ఋషులను కూడా చెప్తారు వాళ్ళని. సనత్ కుమారులు ఆ యజ్ఞంలోకి విచ్చేస్తారు, యజ్ఞంకి వస్తారు. అయితే సనత్ కుమారులు వచ్చేసరికి అక్కడ ఉన్న దేవాది దేవతలందరూ, అలాగే కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు అందరూ లేచి నిలబడతారు, వాళ్ళకి నమస్కరిస్తారు.
కానీ ఆ సమయంలో ఈ ముగ్గురు దేవి మేనా, దేవి ధన్య, దేవి కళావతి వాళ్ళ యొక్క మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదో ఒక విషయం గురించి సంభాషించుకుంటారు. సనత్కుమారుల గురించి తలెత్తి కూడా చూడరు, నమస్కరించరు. అటువంటి కోపంలోని సనత్కుమారులు శాపాన్ని ఇస్తారు. నేను వచ్చానన్న విషయాన్ని గ్రహించకుండా కూడా మీరు ఏ విషయంలో మాట్లాడుకుంటున్నారు? సనత్కుమారుడి కోపం నుంచి శాపాన్ని ఇస్తారు ఆ ముగ్గురికి. మీరు మానవ యోనిలో జన్మించెదరు కాక శాపాన్ని ఇస్తారు. అయితే ఆ ముగ్గురు దేవీలు సనత్కుమారుడికి ఎంతో ప్రాధేయపడతారు. నన్ను క్షమించండి, నేను ఒక విషయంలోని మా ముగ్గురు సంభాషించుకుంటున్నాం, మాకు తెలియనే తెలియదు మీరు వచ్చారని, మా ఈ పొరపాటును క్షమించి ఎలాగైనా ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి అని సనత్కుమారులకు అంటారు. సనత్కుమారులు అంటారు, మేము శాపాన్ని అయితే వెనక్కి తీసుకోలేము, అయితే ఈ శాపాన్ని అనుగ్రహంగా మారుస్తాం. అందుకే దేవి మేనాకి స్వయంగా ఆదిశక్తే గర్భానంలో జన్మిస్తుంది. అలాగే దేవి ధన్య ద్వాపర యుగంలోని కీర్తిదగా జన్మించి అలాగే మాతా రాధాకి జన్మనిస్తుంది. అలాగే మాతా కళావతి త్రేతాయుగంలో సీతాదేవికి జన్మనిస్తుంది. చూడండి, శాపాన్ని కూడా అనుగ్రహంగా మార్చారు సనత్ కుమారుడు. ఇదంతా అమ్మవారి యొక్క లీల, మాతా ఆదిశక్తి యొక్క. అందుకే మేనాదేవి గర్భంలోని స్వయంగా ఆదిశక్తి జన్మించింది. ఎందుకంటే అమ్మవారు జన్మించాలి అంటే ఏదో ఒక దారి ఉండాలి. అందుకనే సనత్ కుమారుల ద్వారా ఇటువంటి శాపాన్ని లభించి మేనాదేవి గర్భంలోని స్వయంగా ఆదిశక్తి అనేది జన్మించింది. అలాగే అమ్మవారు ఆదిశక్తి జన్మించాలి అంటే మేనాదేవితో వివాహం జరగాలి. అయితే మేనాదేవికి ఎవరితో వివాహం జరగాలి ఏంటి అనేది బ్రహ్మదేవునికి అడుగుతారు ఇంద్రదేవతలు. బ్రహ్మదేవుడు అంటారు, ఈమె వివాహం విష్ణుమూర్తి యొక్క అంశ అయిన హిమాలయునితోని ఈమె యొక్క వివాహం జరగాలి అనగానే ఇంద్రాది దేవతలు తన యొక్క పనుల్లో అందరూ నిమగ్నమైపోతారు. ఎలాగైనా సరే ఈ మేనాదేవిని హిమాలయ రాజా హిమవంతుడితోని వివాహం జరిపిస్తారు. వివాహం జరిపిన పక్షంలో వివాహం జరిగిన తరువాత మేనాదేవికి తన గత జన్మ యొక్క స్మృతులు అనేవి గుర్తుకొస్తూ ఉంటాయి. ఎందుకు సనత్ కుమారుడు ఇచ్చిన శాపం, అలాగే విష్ణుమూర్తి, మాతా లక్ష్మి, అలాగే బ్రహ్మదేవుడు, తా మాతా సరస్వతి తన కల్లో ఎప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఇలా ఎందుకు కనిపిస్తున్నారు అనేసి మేనావతి ఎప్పుడు చింతిస్తూ ఉంటుంది. తన యొక్క చింత దూరం చేయడానికి స్వయంగా బ్రహ్మదేవుడు ఒక ఋషి రూపంలో వెళ్తారు హిమాలయ రాజ్యానికి. వెళ్ళి తన యొక్క సంశయం ఏదైతే ఉందో, తన యొక్క సందేహం ఏదైతే ఉందో మేనాదేవికి దూరం చేస్తారు. నువ్వు నా యొక్క పరపౌత్రి అంటే మనవరాలి యొక్క మనవరాలివి, ఇది గత జన్మ యొక్క సుకృతం నీది. స్వయంగా ఆదిశక్తి నీ గర్భంలోనికి ప్రవేశించబోతుంది, నీకు కుమార్తెగా జన్మించబోతుంది. అయితే నువ్వు ఆదిశక్తికి జన్మనివ్వాలంటే నువ్వు కూడా ఆ యోగ్యతని సంపాదించాలి, నీలో కూడా ఆ క్షమత ఉండాలని బ్రహ్మదేవుడు మాతా మేనావతికి చెప్తారు. మాతా మేనావతికి చెప్ప చెప్పి అదృశ్యమవుతారు. నువ్వు కూడా ఆ యోగ్యతను సంపాదించాలి, ఆదిశక్తి నీ గర్భంలో జన్మించాలంటే నీకు అంత క్షమత ఉండాలని బ్రహ్మదేవుడు చెప్తారు. అయితే బ్రహ్మదేవుడికి అడుగుతారు మేనాదేవి, అయితే నేను ఈ యోగ్యతను ఎలా సంపాదించాలి, అటువంటి క్షమత నాలో ఎప్పుడు వస్తుంది, దీనికి ఏం చేయాలన్నది మీరే నాకు చెప్పండి, నా మార్గాన్ని ప్రశస్తం చేయండి అని బ్రహ్మదేవుడికి అడుగుతారు. బ్రహ్మదేవుడికి అడిగితే సుగాహన వ్రతం, సుహాగన్ వ్రతం, అమ్మవారిని కుమార్తెగా పొందాలని దేవి మేనాదేవి అలాగే రాజు హిమవంతుడు అమ్మవారిని ఆదిశక్తిని కుమార్తెగా పొందడానికి సుహాగన వ్రతాన్ని చేస్తారు. ఎవరైతే సుహాగన వ్రతం చేస్తారో స్వయంగా అమ్మవారు ఆదిశక్తి తన పుత్రికగా జన్మిస్తుంది. తీవ్ర తపస్సు చేస్తారు ఇద్దరుని, హిమవంతుడు మాతా మేనాదేవి. తన కొన్నాళ్ళకి తపస్సు చేసిన తర్వాత అమ్మవారు ఆదిశక్తి మెచ్చి వాళ్ళకి కరుణిస్తుంది, దర్శనమిస్తుంది. అలాగే మేనాదేవికి దర్శనమిస్తారు అమ్మవారు. అమ్మవారు దర్శనం ఇచ్చినప్పుడు మేనాదేవి తన యొక్క వరాన్ని కోరుకుంటుంది. ఎందుకంటే అమ్మవారు వరాన్ని కోరుకోమని చెప్తారు. మేనాదేవి ఏం కోరుకుంటుందంటే ఈ త్రిలోకాలకి స్వామిని అయి ఉండాలి, అలాగే ఈ మూడు శక్తులకు అధిష్టాత్రి దేవత అయి ఉండాలి, జనని అయి ఉండాలి, జగన్మాత అయి ఉండాలి, అలాగే మూడోది పరమశివుణ్ణి తన భర్తగా పొందాలి అనేసి మేనాదేవి అమ్మవారిని వరాన్ని కోరుకుంటారు. అయితే అమ్మవారు అంటారు, నువ్వు ఏవైతే కోరికలు కోరుకున్నావో అది స్వయంగా నేనే, నాలోనే ఇంత క్షమత ఉంది, నాలోనే ఇంత యోగ్యత ఉంది, అది నేనే. అయితే కోరుకోగానే అమ్మవారుకి మేనాదేవి ఇంకో కోరికను కూడా కోరుకుంటారు. ఇవన్నీ లభించే ముందు నాకు వంద మంది పుత్రులు కావాలి. వంద మంది పుత్రులు కావాలంటే చాలా సమయం పడుతుంది. ఇంతలోపు తారకాసుని యొక్క ఆటంకాలు ఇంకా భూమి ఈ ప్రపంచంలో ఇంకా ఈ సృష్టిలో ఇంకా ఎక్కువైపోతాయి. అమ్మవారు ఎంత వేగంగా అంటే అంత వేగంగా జన్మించాలి మేనాదేవి గర్భంలో. అయితే అమ్మవారు అమ్మవారు మేనాదేవికి వరాన్ని ఇస్తారు. అయితే నీకు వంద మంది పుత్రులు కాదు, వంద మంది పుత్రులతో సమానమైన ఒక్క పుత్రుని నేను నీకు ఇస్తాను. అతని పేరు ఏంటంటే మైనాక్, మేనాక్, మేనాక్ అని అంటారు, మైనాక్ అని కూడా అంటారు. వంద పుత్రులతో సమానమైన ఒక పుత్రుని నేను ప్రాప్తి చేస్తాను. అలాగే ఈ మేనాక్ పర్వతం మీద త్రేతాయుగంలో రాముడు తన యొక్క కార్యకలాపాలన్నీ పూర్తి చేసుకుని ఒక ఒక ఒకే ఒక క్షణం ఆ మేనాక్ పర్వతం పైన విశ్రాంతి తీసుకుంటారు. విశ్రాంతి తీసుకోవడం వల్ల ఆ మేనాక్ పర్వతం అనేది వృద్ధి చెందుతుంది, ఎంతో అభివృద్ధి చెందుతుంది.
అని అమ్మవారు వరాన్ని ఇస్తారు. అలా కొద్ది రోజులు అయిన తర్వాత మేనాదేవి గర్భాన్ని ధరిస్తుంది. గర్భాన్ని ధరించిన తర్వాత తారకాసురుడు ఎన్నో యుద్ధాలు చే ఎన్నో ఎంతోమంది అసురుల్ని పంపిస్తూ ఉంటాడు, ఎన్నో యుద్ధాలు చేస్తూ ఉంటాడు. దేవతలు అసురుల మధ్య సంగ్రామం జరుగుతూ ఉంటుంది, యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారిని ఒక పక్క కాపలా కాస్తూ ఉంటారు ఆమెకి ఏది జరగకుండా. అలాగే విష్ణు తన మాయను ఉపయోగించి హిమాలయ పర్వతం చుట్టూ ఒక సురక్షా గేరాన్ని ప్రసాదిస్తారు. అలాగే సప్త ఋషులు తన యొక్క సురక్షా గేరాన్ని హిమాలయ పర్వతం చుట్టూ వేస్తారు. అంటే ఎటువంటి దుష్ట శక్తులు ప్రవేశించకూడదని, ఎటువంటి దుష్ట గ్రహాలు అవ్వచ్చు, ఎటువంటి అసురులు అవ్వచ్చు, ఆ హిమాలయ పర్వతంలోనికి, హిమాలయ రాజ్యంలోకి వెళ్ళకూడదు అని. ఇలా ఆయన కొంత సమయానికి మాతా పా మాతా లక్ష్మి అలాగే మాతా సరస్వతి మేనాదేవి యొక్క సేవ గురించి వెళ్తారు. ఎందుకంటే స్వయంగా జన్మించబోతుంది ఆదిపరాశక్తి. ఆ ఆదిపరాశక్తి యొక్క సేవ గురించి స్వయంగా మాతా లక్ష్మి, స్వయంగా మాతా సరస్వతి మేనాదేవి యొక్క సేవలో ప్రస్తుతం అవుతారు. మేనాదేవికి సేవలు చేస్తూ ఉంటారు. చూడండి, లోకంలో ఈ సృష్టిలో సమృద్ధిని ప్రసాదించే మాతా లక్ష్మి, అలాగే విద్యను ప్రసాదించే మాతా సరస్వతి స్వయంగా మేనాదేవికి సహాయం చేయడానికి వెళ్ళారు తమ బాగోగులు చూడడానికి. అలాగే అమ్మవారు జన్మించే సమయం దగ్గరికి వచ్చింది. అమ్మవారు ఆదిశక్తి మేనాదేవి యొక్క గర్భం నుండి జన్మిస్తుంది, అవతరిస్తుంది. అందుకే ఆమెను శైలపుత్రి అని అంటారు. ఎందుకంటే శైలుడు, శైలుడు అంటే పర్వతం, అంటే పర్వతరాజుకు సంబ పర్వతరాజుకు పుట్టిన కుమార్తె కాబట్టి ఆమెని హిమవంతి అని అంటారు. అలాగే హిమజ అని కూడా అంటారు. అలాగే శైలపుత్రి అని కూడా అంటారు. అలాగే పర్వతాలకి రాజు కాబట్టి హిమవంతుడు ఆమెని పార్వతి అని కూడా అంటారు. అందుకే అమ్మవారిని పార్వతి పేరుతోని ప్రసిద్ధమైంది. అలాగే హిమాలయుడు యొక్క కుమార్తె కాబట్టి ఆమె శ్యామవర్ణాన్ని ధరిస్తుంది. అందుకే ఆమెని కాళీ అని కూడా అంటారు. కాళీ పేరుతో కూడా విఖ్యాతి చెందింది ఆమె. అందుకే మాతా శైలపుత్రిని ఎవరైతే ఆరాధిస్తారో, ఎందుకంటే శైలపుత్రి అనేది స్వచ్ఛమైనది. ఎందుకంటే హిమాలు తెల్లని రంగుతో కలిసి తెల్లని రంగుతో కూడుకొని ఉంటాయి. తెల్లని రంగు అనేది స్వచ్ఛతకు ప్రతీక, శాంతికి ప్రతీక. ఎవరైతే మాతా శైలపుత్రిని పూజిస్తుంటారో అమ్మవారు వాళ్ళకి వాళ్ళ యొక్క కోరికలన్నీ నెరవేరుస్తుంది. వాంఛన కోరికలు, వాంఛన అంటే కోరిక. ఆ కోరికలు కూడా ధర్మబద్ధమైన ఉన్న కోరికలై ఉండాలి. చూడండి, అధర్మబద్ధమైనవి కాదు, ధర్మబద్ధమైన కోరికలు ఉన్నట్లయితే అమ్మవారు ఆ కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు శైలపుత్రి నవదుర్గ రూపంలోని. అలాగే శైలపుత్రిని పూజించడం వల్ల మనసు ప్రశాంతత లభిస్తుంది, స్వచ్ఛత లభిస్తుంది, అలాగే యోగ్యత అనేది లభిస్తుంది. మనం ఏదైనా అనుకుంది సాధించగలిగే యోగ్యత లభిస్తుంది అమ్మవారి శైలపుత్రిని పూజించడం వల్ల. అలాగే అమ్మవారికి ఇష్టమైన రంగు ఏంటంటే తెలుపు. తెలుపు అనేది స్వచ్ఛతకు ప్రతీక కాబట్టి. అలాగే అమ్మవారికి ఇష్టమైన ఆహారం ఏంటి అంటే పొంగలి. కట్టు పొంగలి అంటారు కదా, పొంగలి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఆమెకి ఈ రోజు నైవేద్యంగా పెట్టచ్చు.
అమ్మవారి శైలపుత్రిని. అలాగే అమ్మవారి శైలపుత్రి యొక్క మంత్రం కూడా ఉంది, బీజాక్షరాలు కాదు, నార్మల్ మంత్రం ఉంది. ఆ మంత్రం అనేది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రాన్ని పఠిస్తూ మీరు మూలాధార చక్రానికి అధిష్టాత్రి దేవతగా చెప్తారు అమ్మవారి శైలపుత్రిని. అందుకే మీరు అమ్మవారి శైలపుత్రిని మూలాధార చక్ర అధిష్టాత్రిగా దేవతగా చెప్తారు. మూలాధారం పైన, మూలాధారం అంటే మూలాధార చక్రం అంటే మనం కింద కూర్చుంటాం కదా పద్మాసనం వేసుకొని, భూమికి ఆనుతూ ఉంటుంది మన యొక్క కూర్చున్నప్పుడు మన వెనుక భాగం అనేది, దాన్ని మూలాధార చక్రం అంటారు. ఆ మూలాధార చక్రానికి అధిష్టాత్రి దేవత ఏంటంటే శైలపుత్రిగా చెప్తారు. ఆ మూలాధార చక్రం పైన మన దృష్టిని కేంద్రీకరించి అమ్మవారి శైలపుత్రి యొక్క మంత్రాన్ని జపించాలి. అలాగే మన యొక్క ఆజ్ఞా చక్రం, ఇక్కడ ఈ రెండు కనుబొమ్మల మధ్య అమ్మవారి యొక్క చిత్రపటాన్ని, అమ్మవారి యొక్క చిత్రపటాన్ని, అమ్మవారి యొక్క రూపుని మనం ఇమాజినేషన్ చేసుకోవాలి, అంటే మనం కల్పన చేసుకోవాలి. ఆమె యొక్క ఫోటోని మనం ఇక్కడ ఉంచుకొని ఆజ్ఞాచక్రంలోని ఆమె మంత్రాన్ని పఠిస్తూ మూలాధార చక్రం పైన మన దృష్టిని కేంద్రీకరించి ధ్యానం చేసినట్లయితే ఆ మంత్రం అంటే తప్పకుండా ఆమె కరుణ కృప కటాక్షాలు లభిస్తాయి. ఇది అమ్మవారి శైలపుత్రి యొక్క కథ. అమ్మవారి శైలపుత్రి వెనుకల ఉన్న రహస్యం. ఆమె ఎందుకు ఈ అవతారాన్ని ఎత్తాల్సి వచ్చింది, ఎందుకు హిమవంతునికే జన్మించింది, ఎందుకు మేనాదేవి గర్భంలోనే ఆమె ఆదిశక్తి అనేది జననం జరిగింది అనేది చూడండి. ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉన్నాయని. అమ్మవారు ఇచ్చే శాపం కూడా శాప అనుగ్రహంగా మారింది మేనాదేవికి. సనత్ కుమారులు ఇచ్చారు. సనత్ కుమారులు కూడా, సనత్ కుమారులు చాలా శాంతిపరుడు, వాళ్ళకి అసలు కోపం అనేది రాదు. అటువంటి క్షణికావేశంలో సనత్ కుమారుడు కూడా కోపం వచ్చేటట్టు చేసిందంటే స్వయంగా అమ్మవారు ఆది పరాశక్తి ఆదిశక్తియే చేసింది అలాగా. ఎందుకంటే అమ్మవారు జన్మించాలంటే ఏదో ఒక దారి ఉండాలి కదా. ఆమె ఆ దారిని ప్రశస్తం చేసింది సనత్ కుమారుల ద్వారా. అమ్మవారిని పూజించినట్లయితే ఆమె అసాధ్యాన్ని కూడా అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలదు. అంత శక్తి అమ్మవారిలో ఉంది. అవసరమైతే శాపాన్ని కూడా అనుగ్రహంగా మార్చగలిగే శక్తి అమ్మవారిలో ఉంది. అందుకని మీరు అమ్మవారి యొక్క సాన్నిధ్యాన్ని పొందండి, అమ్మవారిని ప్రార్థించండి ఈ నవరాత్రుల్లో. అమ్మవారి అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క అనుగ్రహానికి, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కూడా లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు మనం తెలుసుకుందాం శైలపుత్రి గురించి. అలాగే రేపటి రోజు మనం తెలుసుకుందాం మాతా బ్రహ్మచారిణి అవతారం వెనుకల ఉన్న కథ ఏంటి, ఆమె వెనుకల ఉన్న రహస్యం ఏంటి అని తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది.